మేము మీ సొంతగా చేయకూడదు. ఒకరోజు లేట్ కానీ కాకపోతే ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి మనం. ఒకటి మళ్ళీ మన ట్రాన్స్ఫార్మర్ ఉంటాయి చూడు, ట్రాన్స్ఫార్మర్ దగ్గర లూజ్ లైన్లు ఉంటాయి, మరి ఎర్తింగ్ పోతుంది, లేకుంటే కెపాసిటీ వేసుకోవాలి. కెపాసిటీ వేసుకుంటే మన ట్రాన్స్ఫార్మర్ కాలది, ట్రాన్స్ఫార్మర్ కాలది, మోటార్ కాలది, ప్లస్ మనకు ఫీజులు పోవు. కాబట్టి అన్ని విధాలా ప్రిపేర్ ఉంటుంది. ఏదైనా ఉంటే మా డిపార్ట్మెంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒక గంట అర్ధ గంట వెనక ముందుగానే వస్తారు. మీరు మాత్రం ప్రాబ్లం కాకుండా చూసుకోండి. ఇది పొలం బాట ప్రోగ్రామ్. మేము మీ సొంతగా చేయకూడదు. ఒకరోజు లేట్ కానీ కాకపోతే ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి మనం. ఒకటి మళ్ళీ మన ట్రాన్స్ఫార్మర్ ఉంటాయి చూడు, ట్రాన్స్ఫార్మర్ దగ్గర లూజ్ లైన్లు ఉంటాయి, మరి ఎర్తింగ్ పోతుంది, లేకుంటే కెపాసిటీ వేసుకోవాలి. కెపాసిటీ వేసుకుంటే మన ట్రాన్స్ఫార్మర్ కాలది, ట్రాన్స్ఫార్మర్ కాలది, మోటార్ కాలది, ప్లస్ మనకు ఫీజులు పోవు. కాబట్టి అన్ని విధాలా ప్రిపేర్ ఉంటుంది. ఏదైనా ఉంటే మా డిపార్ట్మెంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒక గంట అర్ధ గంట వెనక ముందుగానే వస్తారు. మీరు మాత్రం ప్రాబ్లం కాకుండా చూసుకోండి. ఇది పొలం బాట ప్రోగ్రామ్. మేము మీ సొంతగా చేయకూడదు. ఒకరోజు లేట్ కానీ కాకపోతే ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి మనం. ఒకటి మళ్ళీ మన ట్రాన్స్ఫార్మర్ ఉంటాయి చూడు, ట్రాన్స్ఫార్మర్ దగ్గర లూజ్ లైన్లు ఉంటాయి, మరి ఎర్తింగ్ పోతుంది, లేకుంటే కెపాసిటీ వేసుకోవాలి. కెపాసిటీ వేసుకుంటే మన ట్రాన్స్ఫార్మర్ కాలది, ట్రాన్స్ఫార్మర్ కాలది, మోటార్ కాలది, ప్లస్ మనకు ఫీజులు పోవు. కాబట్టి అన్ని విధాలా ప్రిపేర్ ఉంటుంది. ఏదైనా ఉంటే మా డిపార్ట్మెంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒక గంట అర్ధ గంట వెనక ముందుగానే వస్తారు. మీరు మాత్రం ప్రాబ్లం కాకుండా చూసుకోండి. ఇది పొలం బాట ప్రోగ్రామ్. మేము మీ సొంతగా చేయకూడదు. ఒకరోజు లేట్ కానీ కాకపోతే ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి మనం. ఒకటి మళ్ళీ మన ట్రాన్స్ఫార్మర్ ఉంటాయి చూడు, ట్రాన్స్ఫార్మర్ దగ్గర లూజ్ లైన్లు ఉంటాయి, మరి ఎర్తింగ్ పోతుంది, లేకుంటే కెపాసిటీ వేసుకోవాలి. కెపాసిటీ వేసుకుంటే మన ట్రాన్స్ఫార్మర్ కాలది, ట్రాన్స్ఫార్మర్ కాలది, మోటార్ కాలది, ప్లస్ మనకు ఫీజులు పోవు. కాబట్టి అన్ని విధాలా ప్రిపేర్ ఉంటుంది. ఏదైనా ఉంటే మా డిపార్ట్మెంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒక గంట అర్ధ గంట వెనక ముందుగానే వస్తారు. మీరు మాత్రం ప్రాబ్లం కాకుండా చూసుకోండి. ఇది పొలం బాట ప్రోగ్రామ్. మేము మీ సొంతగా చేయకూడదు. ఒకరోజు లేట్ కానీ కాకపోతే ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి మనం. ఒకటి మళ్ళీ మన ట్రాన్స్ఫార్మర్ ఉంటాయి చూడు, ట్రాన్స్ఫార్మర్ దగ్గర లూజ్ లైన్లు ఉంటాయి, మరి ఎర్తింగ్ పోతుంది, లేకుంటే కెపాసిటీ వేసుకోవాలి. కెపాసిటీ వేసుకుంటే మన ట్రాన్స్ఫార్మర్ కాలది, ట్రాన్స్ఫార్మర్ కాలది, మోటార్ కాలది, ప్లస్ మనకు ఫీజులు పోవు. కాబట్టి అన్ని విధాలా ప్రిపేర్ ఉంటుంది. ఏదైనా ఉంటే మా డిపార్ట్మెంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒక గంట అర్ధ గంట వెనక.